ఏబు దగ్గరకు వచ్చినోడు, దావీదును గాచినోడు, యోసేపుకు తోడై ఉన్నాడు, యాకోబును పలకరించడానికి వచ్చాడు. కదిలిచ్చాడు, పట్టుకున్నాడు. తొడగూడు వసిలింది, బలహీనుణ్ణి చేశాడు. కాళ్ళు పట్టుకున్నాడు. దాటిపోతావా అని ఏడ్చాడు. తెల్లారుతుంది వదులన్నాడు. ఆశీర్వదించకుండానే పోతావా? ఒక్క ఆడ మనిషి కోసం 21 సంవత్సరం తగలబెట్టా. ఎంత ప్రేమించానో చూడు మరి రాహేల్ని. 21 years వదిలేశా. 12 సంతానం పిల్లలు వదిలేశా. మందలు దాసదాసీలు వదిలేశా. ఇది కాదు ఆశీర్వాదం. నాకు నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలయ్యా, నువ్వు రావాలి, నువ్వు దీవించాలి. నీకోసం వస్తే అన్నీ వదిలేసుకొని నీకోసం కాసుకుంటే దాటిపోతాయంటే ఆశీర్వదించు. నీ పేరేంటి? యాకోబు. ఇక నుంచి నువ్వు ఇశ్రాయేలు అనబడతావు. నువ్వు నరులతోనూ దేవునితోనూ పోరాడితివి గనుక, గెలిచితివి గనుక, నువ్వు నా హృదయాన్ని కూడా గెలిచావు నాయన. ఇప్పుడు కాదు, ఎప్పుడో గెలిచావు, ఎప్పుడో గెలిచావు. అందుకే నిన్ను వెంటాడా. ఇప్పుడు కాదు, ఎప్పుడో గెలిచావు యాకోబు. ఇక నుంచి నువ్వు ఇశ్రాయేలు. నీ సంతానమును ఆశీర్వదిస్తాను, నీ సంతానంలోంచి రక్షకుడుగా నేనే వస్తాను. ఆ తర్వాత మళ్ళా వచ్చి మొత్తంతో జాయిన్ అయ్యాడు. ఈ సన్నివేశాలన్నీ మీరు చూడండి. ఫస్ట్ ఒంటర్లు అయిపోయారు, గాయపరచబడ్డారు, వేధించబడ్డారు, తరమబడ్డారు, దిక్కులేని వారుగా ప్రలాపించారు. నా గతి ఏందయ్యా అని ఏడ్చారు. నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు ఏందయ్యా అని ఏడ్చారు. నేనేందయ్యా, ఎట్లా అయిపోయానేందయ్యా, నా ఊరేంది, నా ఉద్యోగం ఏంది, నా ప్రాంతం ఏంది, నా ప్రదేశం ఏంది, నేను ఏడకు వచ్చాను, నేను ఏడ తిరుగుతున్నాను, నేను ఏడ బతుకుతున్నాను, ఏంది నాయనా నా పరిస్థితి, నా మూలం ఎక్కడ, నేను బ్రతుకుతున్నది ఎక్కడ, ఏంది నా గతి? బెత్లెహేములో ఉండేవాడు అడవుల్లో తిరుగుతున్నాడు. తల్లిదండ్రుల దగ్గర ఉండేవాడేమో ఎక్కడో తిరుగుతున్నాడు. తండ్రి దగ్గర ఉండాల్సినోడేమో ఐగుప్తులో బానిసత్వం చేస్తున్నాడు. పుట్టింది ఎక్కడ, బతుకుతుంది ఎక్కడ?
ప్రియ బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఒక అనుభవం కోసం ఎలాంటి పరిస్థితులను దేవుడు అనుమతిస్తాడో ఆ పాఠం పూర్తయిన తరువాత ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఏమంటారు? అప్పటిదాకా అవసరమైతే నీకెంతో కనెక్టింగ్లో ఉండే వాళ్ళని సైతం విడగొడతాడు, ఎంతో సమీపంలో ఉండే వాళ్ళని సైతం విడగొడతాడు. గుర్తుపెట్టుకొని జాగ్రత్త పడదాం. కృంగిపోక, అధైర్యపడక, దేవుడు నేర్పుతున్న పాఠాలను ఎరిగి దేవుణ్ణి హత్తుకుందాం. మీరు ఈ జీవితాలు మొత్తం చూడండి. ఆ ఆశీర్వాదం వచ్చిన తర్వాత ఏశావు యాకోబును ఎదుర్కొని కొడతా, సంపుతా, తిడతా అన్నాడా? ఊరే ఊరే ప్రేమ వచ్చింది, ప్రేమ వచ్చింది, పట్టుకొని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని తమ్ముడు ఎలిగెత్తేడ్చాడు. రే తమ్ముడు, ఇన్ని సంవత్సరాలు అయిపోయిందిరా నిన్ను చూసి, ఏందిరా అయ్యా నీ దాసుడిని, ఏయ్ దాసుడేందిరా, నా తమ్ముడిరా నువ్వు, వీళ్ళందరూ ఎవరు అయ్యా? ఇవి నీ దాసుడు దేవుడు ఇచ్చిన మందలు, ఇదిగో వీరు ఆయన భార్యలు, ఇదిగో ఈ పిల్లలు నీ దాసుని పిల్లలు. తమ్ముడా ఇక ఇవి తీసుకో, నాకెందుకురా, నన్ను దేవుడు దీవించాడు, వద్దులే, నువ్వు బాగుండవు నాకు చాలు నాయన. శత్రువు 400 మందిని వెంటేసుకొని యాకోబు వస్తున్నాడని తెలిసి చంపుదామని బయలుదేరిన శత్రువుగా వచ్చిన అన్న దేవుడు దర్శించి అతన్ని ఆశీర్వదించిన తర్వాత ఆ శత్రువు కాస్త అతన్ని కౌగిలించుకొని ఏడ్చేటట్టు చేశాడు దేవుడు. అర్థమైందా? శత్రువు అనుకున్న అన్న యా, శత్రువు అనుకున్న మామ దీవించిపోయాడు, సమాధానం పొందిపోయాడు. శత్రువు అనుకున్న అన్న యా ముద్దు పెట్టుకొని ఏడ్చాడు, తమ్ముడా ఎంతకాలం ఏందిరా నిన్ను చూశాను. యోబు గ్రంథం చివరిలో చూడండి మీరు, సోదరి సోదరి మండలం అందరూ వచ్చి, సోదరి సోదరి మండలం అందరూ వచ్చి, తమ్ముడా ఓ అన్నయ్య ఎంత లేచి బాధలు పడ్డావురా అని ఒక్కొక్కరు ఉంగరం ఇచ్చారంట, అబ్బాయిని ఓదార్చారంట. ఎవరిని? ఏబు అబ్బాయిని. చూడండి చివరిలో ఉంటుంది. నేను అది చదివి బెత్తరపోయా, ఈ గుంపంతా ఎడిపోయారు అని. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ కష్టకాలం ఎడిపోయారు వీళ్ళందరని.
11వ వచనం.
ఏమండి అట్లా ఉంటుంది. ఎంత అభ్యాసం, పాఠం. ఓకే, అట్లాగే దావీదుది కూడా, యోసేపుది కూడా. కష్టకాలంలో యోసేపుకి ఎవరు లేరు, ఎన్ని బాధలు పడ్డాడో. అంత లైన్ అయిన తర్వాత మొత్తం భయపడ్డారు, టోటల్ ఫ్యామిలీ అంతా భయపడింది. బిడ్డలారా, ఈ భక్తుల జీవిత అనుభవాల్లో బోలెడంత ఆదరణ, సమాధానం, దేవుడి నడిపింపు మనకు అర్థమైద్ది. కాబట్టి కొన్నిసార్లు అంతా సమీపంగా ఉన్నట్టు ఉంటుంది, కొన్నిసార్లు అందరూ దూరం అయిపోయి ఒంటరిగా ఉన్న అనుభూతి కలిగింది. కొన్నిసార్లు గొప్ప సంతోషంతో ప్రయాణం సాగుతున్నట్టుంటుంది, కొన్నిసార్లు గొప్ప నిరాశ ఆవరించింది. కొన్నిసార్లు గొప్ప ఉల్లాసం, ఉత్సాహంగా ఉంటుంది, కొన్నిసార్లు ఏమో ఎక్కడో అధపాతాళం దిగిపోతున్న అనుభూతి కలిగింది. ఇంకా లేదురా లైఫ్ అన్నంత ఇరిటేట్ కలిగింది అనమాట. కానీ ఆ సంతోషంలోనూ, ఈ నిరాశలోనూ, ఆ దుఃఖంలోనూ, ఈ ఆనందంలోనూ, అన్నింటిలో కూడా ఆయన నీ చెయ్యి పట్టుకున్నాడని ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు ఆయన్ని ప్రేమించే బిడ్డవే, నువ్వు ఆయన హత్తుకున్న బిడ్డవే, నిన్ను వదలలేదని మాత్రం గుర్తుపెట్టుకో. వదలడు గాక వదలడు. ఈ అనుభవాల పాఠం అయిపోయినాక ఆయన ఇచ్చిన కృప ఏందో నీకు అర్థమైంది. అడుగడుగున పయనంలో అవమానపు హేళనలో నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా? నువ్వు నమ్మిన దేవుడు నిన్ను మరచిపోడెన్నడు. అనుభవాల
కోసం నిన్ను అప్పగించాడు.
ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇక ఆసన్నమాయే. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఆసన్నమాయే.
ఇంకా
వెతుకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక? పొందే ఈ శ్రమలు
నీతో ఉండవు కడదాకా.
వెతుకుతూ ఉన్నావా
విడుదల దారి కనరాక?
పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియుని కేక నీకై యేసురాక. అదిగో ప్రియుని కేక నీకై యేసురాక. వెదుకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక? పొందే ఈ శ్రమలు
నీతో ఉండవు కడదాకా.
వెదుకుతూ ఉన్నావా,
విడుదల దారి కనరాక,
పొందే ఈ శ్రమలు నీతో ఉండవు.
నీ దాకా.
దేవునికి మహిమ. దేవునికి మహిమ. ఎవరెవరు ఏ పరిస్థితిలో ఉన్నారో దయచేసి నేను చెప్పిన ఈ భక్తి, దేవుణ్ణి ప్రేమించే తత్వం అనేది నీ గుండెల్లో ఉందో లేదో ఒక్కటి వెరిఫికేషన్ చేసుకో. అదే ఆలోచనతో అందులోనే నువ్వు నిండిపోవాలనేది దేవుని కోరికే. ఇంకా చెప్పాలంటే కొంచెం దేవుని పట్ల నీకు ప్రేమ ఉంటే అది పరిపూర్ణమయ్యేటట్టు ఆయనే చేసుకుంటాడు. కొంచెం కొంచెం ఆయన పట్ల నీకు ప్రేమ, ఆయన పట్ల నీకు కొంచెం ఆసక్తి ఉంటే ఇక అందరి సంగతులు నీకు రుచి చూపించి పూర్తిగా నువ్వు ఆయన మీద డిపెండ్ అయ్యేటట్టు చేస్తాడు. అనుభవాలన్నీ నీకు నేర్పుకుంటాడు. నాతో దేవుడు మాట్లాడిన మాటలే పాటలు, అవన్నీ ఆయన ఇచ్చినయే. అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు, పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే. ఈరోజు నిన్ను గాయపరిచి నొప్పి పుట్టించే ఈ గాయాలు తర్వాత మధురమైన జ్ఞాపకాలుగా మారతాయి. లే పైకి లే, ఎందుకంటే ఆల్రెడీ అనుభవించి ఆనందాన్ని పొందుతున్నాం కాబట్టి చెబుతున్నాం. కొన్ని గాయాలు పొంది ఆ గాయాలు ఇప్పుడు ఒక మధురమైన జ్ఞాపకాలుగా, అనుభవాలుగా సంతోషం కలుగుతుంది కనుక నేను చెప్తున్నాను. చెప్పిన సంగతులు ఎంతమందిని దర్శించినా నాకైతే తెలీదు. దేవుని ప్రేరణలోనే ఈ సంగతులన్నీ పంచుకున్నాను. ప్రజెంట్ మీరు ఎదుర్కొంటున్న కలతలను బట్టి కృంగిపోవద్దు. ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో నాకైతే తెలియదు. ఎందులో నలుగుతున్నారో, ఏ విషయాలను గురించి శ్రమను అనుభవిస్తున్నారో నాకు తెలియదు. ఏ సంగతులను గురించి కృంగిపోతున్నారో, కుమిలిపోతున్నారో, దిగులు చెందుతున్నారో, నిరాశపడుతున్నారో, నిరుత్సాహపడుతున్నారో నాకు తెలియదు. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను, నువ్వు దేవుణ్ణి ప్రేమించే హృదయం కలిగిన దాన్ని, కలిగిన వాడివి. ఇక నిన్ను తేలిగ్గా వదిలిపెట్టాడు దేవుడు. అన్ని సంగతులు నీకు తెలియజేసి అన్ని అనుభవాలు నీకు నేర్పి నిన్ను ఆయనకు అనుగుణ్యంగా చెప్పుకుంటాడు. నీకు సిద్ధపరిచిన బహుమానాన్ని నీకు ఇస్తాడు. ఇహమందు పరమందు కూడా ఇస్తాడు. నమ్ము దేవుణ్ణి, సిగ్గుపరచబడవు, సందేహించకుండా నమ్ము, అవమానపరచబడవు. ప్రార్థన చేయ, దేవా నీకు వందనాలు, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం. ఎవరైనా దేవుడు స్వరం వింటే దేవా thanks చెప్పు, thanks చెప్పు, దేవా నాతో మాట్లాడినందుకు నీ కృతజ్ఞతలు, నన్ను ఆదరించినందుకు, సేద తీర్చినందుకు, నిబ్బరపరిచినందుకు, ధైర్యపరిచినందుకు దేవా నీకు స్తోత్రం అంటూ దేవునికి thanks చెప్పు, thanks చెప్పు, thanks చెప్పు.
అవును తండ్రి, ఈ శ్రమల అనుభవాలన్నీ తొలగింపబడి ఒక సమాధానకరమైన అనుభవంలోకి నేను వస్తాను.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
అవును, అందరూ ఉండి కూడా ఏకాకిలా బతుకుతున్నాను.
తండ్రి స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
అయ్యో దేవా, దావీదు నాయన ఆరుగురు అన్నదమ్ములుండి కూడా ఒంటి పక్షిగా తరంపడ్డాడు.
హల్లెలూయా,
ఒక్కడు కూడా తోడలేడు, ధైర్యపరిచే వాళ్ళు లేడు, నేనున్నా లేరా తమ్ముడు అన్నవాళ్ళు లేడు,
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ్యా.
ఎవరి ఆదరణ లేదు.
హల్లెలూయా.
కేవలం నువ్వే దేవా, కేవలం నువ్వే దేవా అని పరిగెత్తాడు.
తండ్రి, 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 స్తోత్రమయ్యా.
నిజంగా నా ప్రభువా, మాకు కూడా కొన్ని అనుభవాలు నేర్పావు ఇప్పటికే.
హల్లెలూయా.
నీకు స్తోత్రం.
తండ్రి, తండ్రి, స్తోత్రమయ్యా.
నమ్ముతా దేవా, నమ్ముతా. నీ దాసు నోటము పలికించిన మాట నిజమని నమ్ముతా, అది నీ స్వరమని నమ్ముతా.
తండ్రి, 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 స్తోత్రమయ్యా.
యాకోబు నిన్ను అమితంగా ప్రేమించాడు, నువ్విచ్చేవి కావాలని కోరుకున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా.
దానికోసం తనకు ఉన్నవి కూడా కోల్పోవడానికి ఇష్టపడ్డాడు. చరిత్ర పుటలో నిలిచాడు.
తండ్రి,
చివరికి నువ్వు యాకోబు దేవుడిని అని చెప్పుకున్నావు,
హల్లెలూయా.
దావీదు కుమారుణ్ణి అని పిలిపించుకున్నావు.
స్తోత్రమయ్యా.
దేవా, నీ పిల్లలుగా మేమున్నాం, మా అనుభవాలు కూడా మాకు ఆశీర్వాదాలు అవుతాయి. నా తండ్రి, ఏబైతే నా సేవకుడైన యోబు అని సాక్ష్యం పొందాడు. నా సేవకుడైన యోబు, బా, ఆ ధన్యత మాకు కావాలి. నీ మెప్పు కావాలి,
హల్లెలూయా, హల్లెలూయా.
నీ దీవెన కావాలి,
తండ్రి, తండ్రి, స్తోత్రం.
నీ కాపుదల కావాలి, నీ స్నేహం కావాలి, నీ సాహచర్యం కావాలి, నీ సన్నిధి కావాలి,
తండ్రి, తండ్రి,
నీతో జీవితం కావాలి దేవా, నీతో జీవితం కావాలి.
హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా,
అన్ని చూసా దేవా, అన్ని చూసా.
తండ్రి,
ఏదో ఉంటున్నానంటే ఉంటున్నాను, కానీ నాకు ఎన్ని కాదు, నువ్వు కావాలి.
యేసయ్యా,
బాధ్యతలు ఉన్నాయి కనుక, అనుబంధాలు ఉన్నాయి కనుక, బంధాల బాధ్యతలు నెరవేర్చాలి కనుక అట్లా మనుగడ సాగిస్తున్నాను. కానీ
తండ్రి, తండ్రి,
అన్నిటికంటే ఎక్కువగా నువ్వే కావాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
నీకోసం బ్రతకాలి, నీ సంతోషాన్ని వెతకాలి, నీకు ఇష్టం లేని వాటిని వదిలేయాలి, వదిలేయాలి, వదిలేయాలి.
యేసయ్యా, తండ్రి,
నీకు ఇష్టమైనవే నేను చేయాలి దేవా, నా ఆశ.
అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా.
నిన్ను ప్రేమిస్తున్నానని నీవు ఎరుగుదు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నేను ఎరుగుదును.
యేసయ్యా, తండ్రి,
నన్ను ప్రేమించే నువ్వు నేను అనుభవించే చూస్తా ఊరుకోవని కూడా తెలుసు.
హల్లెలూయా, హల్లెలూయా.
నిశ్చయంగా సహాయం చేస్తా.
స్తోత్రమయ్యా.
చేసినా చేయకపోయినా నిన్ను ప్రేమిస్తానే ఉంటా దేవా.
దేవా, దేవా,
నువ్వు పలికినా పలకపోయినా నిన్ను ప్రేమిస్తానే ఉంటా.
తండ్రి,
నువ్వు ఆనందపరిచినా అవమానానికి అప్పగించినా నిన్ను ప్రేమిస్తానే ఉంటా.
హల్లెలూయా,
ఇంక నాకేం చేయాలయ్యా, నువ్వు ప్రాణం పెట్టావుగా.
హల్లెలూయా.
నీకు thanks, కృతజ్ఞతలు, వందనాలు, నీకు మహిమ ప్రభు.
స్తోత్రమయ్యా, వందనాలు తండ్రి, వందనాలయ్యా.
ఇలాంటి మనసు కలిగి ఇదిగో ఇక్కడున్న బిడ్డలు కానీ, లైవ్లో కానీ, తర్వాత వీక్షించేవారు కానీ ఎవరు నీ వైపు చూస్తారో, నీకు కనెక్ట్ అవుతారో వారందరినీ ఒకసారి దర్శించి ప్రశాంతతను ప్రసాదించి ఆదరణ కలిగించు.
యేసయ్యా తండ్రి దర్శించండి అయ్యా, దయచేయండి అయ్యా.
వారికి స్వస్థత నీవు, విడుదల నీవు, వారి ఏకాంతములో నీవు ఉన్నావని బయలుపరిచావు, నీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలయ్యా, వందనాలు
వారి నుండి ఏమి నువ్వు చేయదలుచుకున్నావు అదంతా వారి నుండి జరిగించు.
జరిగించండి.
స్తుతి మహిమ నీకు ఆరోపిస్తూ యేసు ప్రశస్త నామంలో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి,
స్తోత్రం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడింది మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి. వేదనలో, నిరాశలో, దుఃఖంలో, కృంగుబాటులో ఉన్న బిడ్డలు కూడా విడుదలిచ్చి గొప్ప సమాధానంతో నింపి తోడై ఉండునుగాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
జయం, జయం. ఆమేన్, ఆమేన్,
సాతాను క్రియలకు నాశనం కలుగునుగాక. తండ్రి దేవుని కార్యం నిరంతరం జయము కలుగునుగాక.
ఆమేన్.
మన హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధనే చెయ్యనా, ఆనందమే పొందనా, దేవా నా దేవుడవు నీవేనని, నామదినే లేరా రాజువు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామదినే లేరా రాజువు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామదినే లేరా రాజువు నీవేనని. ఆరాధనే చెయ్యనా, ఆనందమే పొందనా, ఆరాధనే చెయ్యనా, ఆనందమే పొందనా. దేవా నా దేవుడవు నీవేనని, నామదినే లేరా రాజువు నీవేనని.
స్తోత్రం యేసయ్యా, నీకు స్తోత్రం.
హల్లెలూయా.
కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను.
స్తోత్రం.
కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను. ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, మిగులాశతో చూచుచుంటివా, ఆరాధనే చెయ్యనా,
ఆనందమే పొందనా,
ఆరాధనే చెయ్యనా.
ఆనందమే పొందనా.
దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని. ఆరాధనే పాడదామందరం.
చేయనా ఆనందమే పొందనా,
ఆరాధనే
చేయనా ఆనందమే పొందనా.
దేవా నా దేవుడవు నీవేనని,
నామది నేలేరా రాజు నీవేనని. స్తోత్రం. దేవాని పరిశుద్ధాత్మతో నన్ను నింపు తండ్రి, నీ శక్తితో నన్ను అభిషేకించు ప్రభువా, నీ కొరకు జ్యోతి వలె ప్రకాశించునట్లు. స్తోత్రం. హల్లెలూయా. కనులు మూసి మనసారా ప్రభుని ఆరాధించుదాం, చప్పట్లు కొడుతూ బిగ్గరగా. యేసయ్యా స్తోత్రం.
ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువా నిన్ను ప్రార్థింపగ ప్రేరణనిచ్చి, ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువా నిన్ను ప్రార్థింపగ ప్రేరణనిచ్చి, ప్రతి చోట నీకై జ్యోతిగా నిలిపి, ప్రతి చోట నీకై జ్యోతిగా నిలిపి, పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా, పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా, ఆరాధనే చేయనా,
ఆనందమే పొందనా,
ఆరాధనే
చేయనా, ఆనందమే పొందనా.
దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని, దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని, ఆరాధనే చేయనా,
ఆనందమే పొందనా,
ఆరాధనే
చేయనా, ఆనందమే పొందనా.
ఆరాధన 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 స్తుతి ఆరాధన, ఆరాధన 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 స్తుతి ఆరాధన, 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 ఆరాధన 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 స్తుతి ఆరాధన, ఆరాధన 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 స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన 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 స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
స్తోత్రం. స్తుతి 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 స్తుతి
స్తుతి ఆరాధన
స్తోత్రం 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 స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తుతి స్తుతి.
ఆరాధన ఆరాధన
హల్లెలూయా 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 హల్లెలూయా.
యేసయ్యా
స్తోత్రం స్తోత్రం స్తుతి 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 స్తోత్రం స్తుతి స్తోత్రం.
యేసయ్యా నీకే నా స్తుతి ఆరాధన.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం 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 స్తోత్రం. ఆరాధనకు అర్హుడా నీకు స్తోత్రాలు, మా స్తుతికి పాత్రుడా నీకు స్తోత్రాలు, ఆదరించువాడా బలపరుచువాడా నీకు స్తోత్రాలు స్తోత్రాలు. తండ్రి నీకు కృతజ్ఞతలు కృతజ్ఞతలు. ఇంతకాలము నడిపించినవాడా, నీ ఆత్మతో నింపుతున్నవాడా, అభిషేకించినవాడా, నడిపిస్తున్నవాడా నీకు స్తోత్రం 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 స్తోత్రం. కృతజ్ఞతాస్తుతులు ప్రభువా, హృదయపూర్వకమైన ఆరాధన నీకే ప్రభువా. నీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. నిన్ను ఎంత స్తుతించినా ఎంత మహిమపరిచినా తక్కువేనయ్యా. నీ రక్తముతో మమ్మలను కడిగినవాడా, విమోచించినవాడా, విడుదల అనుగ్రహించినవాడా, నీ పని కొరకు ఏర్పరచుకున్నవాడా, నీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. ఎన్నిక లేని మమ్మలను ఎన్నుకున్న ప్రభువా నీకు కృతజ్ఞతలయ్యా, నీకు స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.